ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం fridge వాడకం రోజురోజు పెరుగుతూనే ఉంది. కానీ fridge ని ఎలా వాడాలో తెలియక కరెంట్ బిల్ ఎక్కువగా వస్తుంటుంది. fridge ని ప్రతి చిన్నదానికి తీస్తూ పెడుతూ ఉంటారు చాలామంది. దాని వలన గాలిలోన తేమ లోనికి వెళ్ళి అది గడ్డకట్టి మనకు కరెంట్ బిల్లును ఎక్కువగా తెచ్చిపెడుతుంది. అలా కాకుండా అవసరం వచ్చినప్పుడు మాత్రమే వాడుకోవాలి. ఇంకా fridge లో స్టీల్ పాత్రలు వాడుతుంటారు. దీనివల్ల కూడా ఈ కరెంట్ బిల్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా ప్లాస్టిక్ వస్తువులను వాడుకుంటే కరెంట్ సేవ్ అవుతుంది. చాలామంది డీ fridge ను సరిగా గమనించరు. పూర్తిగా గడ్డకట్టి మంచులాగా మారిపోతుంటుంది. అలా కాకుండా నాలుగైదు రోజులకు ఒకసారి fridge ని రెండు గంటల పాటు స్విచ్ ఆఫ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఐస్ కరిగి యథాస్థితికి వస్తుంది. దీని ద్వారా మీ కరెంట్ బిల్ తక్కువ రావడమే కాకుండా fridge లైఫ్ కూడా పెరుగుతుంది. ఈ టిప్స్ను పాటించి మీ కరెంట్ బిల్లును ఆదా చేసుకోండి. మీకు ఈ tips నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి.